వీళ్ళ ఆల్లేసిలు ఒకసారి చూడొచ్చు. ఏంది? మహాశక్తికి వందనం, మహిళల ప్రగతికి అభివందనం. ఒక్కసారి చూడుర్రి. వీళ్ళది ఏంది అంటే ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవాలు అటరా. ఊరి నాయన ఏంది వీళ్ళ వీళ్ళది ఏందో ఒక్కసారి చూడాలి. మాజీ ప్రధాని ఉక్కు మహిళ మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి ఉత్సవాలు, ప్రజా విజయోత్సవాలు ఎక్కడ మధ్యాహ్నం రెండు గంటలకు university arts and science college Subedari. అంటే ఇవాళ మధ్యాహ్నం రెండు గంటలకు మన ముఖ్యమంత్రి పోతుండు కదా, ఈ ప్రోగ్రాం పోతాడట. ఏందట? మాట ఇచ్చాం పూర్తి చేశాం, ఇజ్జత్ పోతుంది. మంచిగా నుర్రి, మనం కడుపుబ్బా నవ్వించే వార్త. ఏం పూర్తి చేసిల్లు? మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం అధికారం చేపట్టిన నలభై ఎనిమిది గంటలలో రెండు గ్యారంటీలకు అమలుకు శ్రీకారం. ఏంది? నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల మంది మహాలక్ష్మి ప్రయాణికులకు మూడు వేల ఏడు వందల పది పాయింట్ రెండు రెండు కోట్ల ఆదా. ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల రెండు వందల తొంభై రెండు తెలంగాణ ఆర్టీసీ బస్సులలో మహిళలకు మహాలక్ష్మి అమలు. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ నలభై లక్షల మంది లబ్ధిదారులలో మొదలైన ప్రస్తుతం నలభై మూడు లక్షల మందికి లబ్ధి రిలీఫ్ చేయనున్న ఒక కోటి నలభై ఒక్క లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల ఇరవై రెండు గ్యాస్ సిలిండర్లకు రాయితీ కల్పించిన ప్రభుత్వం మూడు వందల తొంభై నాలుగు పాయింట్ ఒకటి మూడు కోట్లు చెల్లించింది. ఇగో ఉచిత బస్సు మీ అందరికీ తెలుసు కదా. ఉచిత బస్సు అంటే ఏంది? కూరగాయలు అమ్ముకోవచ్చు, బ్రష్ చేయొచ్చు, ఆ తన్నుకోవచ్చు, కొట్లాట చేయొచ్చు. దాంతోపాటు పండుగలు వస్తే ఇష్టం ఉన్నట్టు బస్సు రేట్లు పెంచు. పొద్దుగాల ఒక రేటు ఉంటుంది, సాయంత్రం ఇంకో రేటు ఉంటుంది. ఇక దాంతోపాటు ఇంకొక ఇంకొకటి ఏం చెప్పిండు? Gas cylinder. Gas cylinder ఎన్ని కుటుంబాలకు అమలు చేసిండు, ఏం అమలు చేసిండు, ఈయనే చెప్తే బాగుంటుంది. ఇక ఇందిరా మహాశక్తి ఏంది? మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా మహా మహిళా శక్తి శుభారంభం. ఒక లక్ష కోట్లతో రుణాలు, ఐదేళ్లలో కోటి మంది మహిళలకు కోటీశ్వరులను చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా శక్తి క్యాంటీన్లు, మహిళా శక్తి సముదాయాలు ప్రారంభం. ఏదో ఒకటన్నా ప్రారంభమైందో చెప్తే బాగుంటుంది. గృహజ్యోతి జీరో బిల్లులు. ఇక కరెంట్ ఇది కాటగలిసిపోయింది, ఇది ఇక ఇది మాట్లాడుకోద్దండి. ఇందిరమ్మ ఇల్లు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో అమలు. ప్రగతి నియోజకవర్గంలో ఏడాదికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు పంపిణీ. ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల మందికి కేటాయింపు. ఈ ఆర్థిక సంవత్సరం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల వ్యయంతో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లులు మంజూరు. ఏంది? కల్వకుంట్ల చంద్రశేఖరరావు కట్టిన ఇల్లుని వీళ్ళు ఇస్తారు, అంతకు మించి వీళ్ళు ఇస్తారు. అంటే వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ మీకు చూపెట్టాలని చూపెడుతున్నారు. ఎందుకంటే మళ్ళీ అలా వరంగల్ పోతుండు కదా, వరంగల్ కా కాళోజీ కళాక్షేత్రం, పాపం కాళోజీ ఆత్మ ఏంది అంటే ఆగమాగం కావద్దు. ఎందుకంటే గురూజీ నేను చెప్తున్నాను కదా, కాళోజీ గారు ఇక మన తెలంగాణ వ్యతిరేక అయినప్పటికీ కూడా చాలా మరి రేపు పొద్దుగాల మళ్ళా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోయి పసుపు నీళ్ళు చల్లి శుభ్రం చేస్తారని నేనైతే ఆశిస్తున్నా. అదే జరుగుతుంది, ఇంకేముంటుంది చెప్పుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయేది అదే. ఇక ఇది మొత్తం ఎట్లుంటుందో మీ అందరికీ తెలుసు కదా పూర్తి స్థాయిలో కూడా.
ఎట్లెట్లా ఉంటుంది, ఏమేం కథ, ఏమేం జరుగుతుంది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక ఉక్రెయిన్కు అమెరికా పవర్స్, రష్యాపై దీర్ఘశ్రేణి క్షిపణులు ప్రయోగించేందుకు పర్మిషన్, ఆయుధాల వినియోగంపై ఆంక్షలు ఎత్తివేత, యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇదే తొలిసారి అంటూ చూడొచ్చు. అమెరికా సరఫరా చేసిన దీర్ఘశ్రేణి క్షిపణులకు రష్యాపై ప్రయోగించవచ్చని ఉక్రెయిన్కు యుఎస్ ప్రెసిడెంట్ పర్మిషన్ ఇచ్చినట్లుగా సమాచారం. యుద్ధం ప్రారంభమైన తర్వాత అమెరికా సరఫరా చేసిన క్షిపణులు ఉపయోగించేందుకు ఉక్రెయిన్ను అనుమతించడం ఇదే తొలిసారి. బైడెన్ నిర్ణయంతో యుద్ధంలో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందని యుఎస్ సీనియర్ అధికారులు అభిప్రాయపడుతున్నారు. ఇక రష్యాపై దీర్ఘశ్రేణి క్షిపణులు ప్రయోగించేందుకు పర్మిషన్, ఆయుధాల వినియోగంపై ఆంక్షలు ఎత్తివేత, యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇదే తొలిసారి. నింగులోకి ఇస్రా జీశాట్ ట్వంటీ స్పేస్ ఎక్స్లో చెందిన ఫాల్కన్ నైన్ ద్వారా ప్రయోగం, పద్నాలుగు ఏళ్ల పాటు కమ్యూనికేషన్ సేవలు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందా అంటే అవుననే చెప్పొచ్చు. పెద్ద పెద్ద దేశాలు అనేది అనుకుంటున్నాయి. మరి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి. రైట్. ఇక మూడు వందల కోట్ల భూమి కబ్జా, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో త్రిపుర కట్టడాలు, మూడు చెరువులలో పాగా వేసి విల్లల నిర్మాణం, వీటితో పాటు పక్కనున్న ప్రభుత్వ భూమి సైతం అన్యాక్రాంతం, ల్యాండ్ మార్క్ ఫైవ్ పేరిట పదిహేను ఎకరాల హంఫట్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ బఫర్ జోన్లు ఉన్నా ఏదున్నా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ కూడా తెలిసిన పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా నేను ఒక అంశాన్ని అయితే ప్రధానంగా చెప్తున్నా. YRTV Telugu news channel ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి. తెలంగాణ వాదంగా తెలంగాణ గలం వాదం బలం బలం ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ అనే పదాన్నే తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ అనే పదాన్ని కనుమరుగు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. తెలంగాణ బలం గలం దళం ఖచ్చితంగా కూడా పోరాటం చేద్దాం. పూర్తి స్థాయిలో అందరం కూడా మద్దతు తెలిపి భవిష్యత్తును మనం పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఈ తెలంగాణలో మరో ఉద్యమం కూడా చేయాల్సిన బాధ్యత మనపై ఉంది.